ఇది ఎట్టొచ్చినాయి? ఏ పక్క నుంచి వచ్చినాయి? ఇక్కడ దోల మన దోల వచ్చింది.
నెంబర్ లేదా? దొబ్బినాయంట కూసలేమో.
చూడు కాసు అంత నిలిపేసి చూసింది అంత మేసుకుని.
తీసుకుంటాను.
అయినా.
ఏ మీ నాయన అన్నాడు వచ్చిన మీ నాయన అర్జీ పెట్టాలి బా.
దేనికి? ఏమన్నా
మాట్లాడు.
నా పేరు రేణుక, సాకే ఊరు. రాత్రి ఏనుగులు వచ్చి అంతా ఒక నష్టం చేసిండవి. ఒక ఇరవై వేలు గంట నష్టం చేసిండవి. ప్రభుత్వం ఆదుకో.
సూర్యనాయుడు, సాకేవూరు గ్రామం. రాత్రి ఏనుగులు ప్రవేశించి ఇక్కడ రైతులది ఇతోధికంగా నష్టం చేసినాయి. ఆ నష్టాన్ని అంతా కూడా ప్రభుత్వము భరించాలనేసి రైతులంతా కూడా పదే పదే కోరుకుంటున్నారు. తరచూ ఈ ప్రాంతంలోకి ఏనుగులు వస్తున్నాయి. దాన్ని కాపాడాల్సిన ప్రభుత్వాన్ని మేము రైతులందరి తరఫున కోరుతున్నాం.
రాజశేఖరు. రాత్రి ఏనుగులు మా పంటల మీద దాడి చేసి మడి ఒక రెండు ఎకరాలు, అంటి చెట్లు ఒక ఇరవై ముప్పై చెట్లు అంతా నాశనం చేసినాయి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.